భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్న కార్మికుల సంక్షేమ బోర్డును నిర్వీర్యం చేస్తున్న ప్రభుత్వ కుట్రలను తిప్పికొట్టాలని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు ఎండి సలీం పిలుపునిచ్చారు. వెల్ఫేర్ బోర్డు అడ్వైజరీ కమిటీని కార్మిక సంఘాల ప్రతినిధుల భాగస్వామ్యంతో నియమించాలని డిమాండ్ చేశారు. మంగళవారం శ్రీ సుందరయ్య సెంట్రింగ్ సొసైటీ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం సుందరయ్య భవన్లో జరిగింది. ఈ సందర్భంగా సలీం మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికులు అనేక సంవత్సరాలు పోరాడి వెల్ఫేర్ బోర్డును సాధించుకున్నారని, ఆ వెల్ఫేర్ బోర్డు నుండి సుమారు పదకొండు రకాల స్కీములు కార్మికులకు అందుతున్నాయని చెప్పారు. అందులో ప్రభుత్వం తన పని నుండి తప్పించుకోవడానికి నాలుగు రకాల స్కీములను టెండర్ ప్రక్రియ ద్వారా ప్రైవేట్ ఇన్సూరెన్స్ సంస్థలకు అప్పజెప్పి వెల్ఫేర్ బోర్డును నిర్వీర్యం చేసే కుట్రలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయని ఆరోపించారు. వెల్ఫేర్ బోర్డులో నిధులను అడ్వైజరీ కమిటీ ద్వారా కార్మికుల సంక్షేమానికి ఖర్చు చేయాలని, దారి మళ్లించిన నిధులను తిరిగి బోర్డులో జమ చేయాలని అన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు భవన నిర్మాణ కార్మికుల కేంద్ర చట్టం, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వలస కార్మికుల చట్టాలను రాష్ట్ర వెల్ఫేర్ బోర్డును రక్షించాలని అన్నారు. వెల్ఫేర్ బోర్డు అడ్వైజరీ కమిటీని కార్మిక సంఘాల ప్రతినిధుల భాగస్వామ్యంతో నియమించాలని డిమాండ్ చేశారు. బోర్డు నిధులు దుబారా కాకుండా ఖర్చు చేయాలని, అరవై సంవత్సరాలు నిండిన ప్రతి కార్మికుడికి వెల్ఫేర్ బోర్డు ద్వారా పదివేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని, ప్రమాద మరణం పది లక్షలు, సాధారణ మరణం ఎక్స్గ్రేషియాను ఐదు లక్షలకు పెంచాలని, ప్రసూతి వివాహ కానుకను లక్షకు పెంచాలని డిమాండ్ చేశారు. నూతన కమిటీ కార్మికుల హక్కుల రక్షణ కోసం నిరంతరం పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నాలుగవ వార్డు కౌన్సిలర్ బోగరి ఆనంద్, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య, తెలంగాణ భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు పోలి సత్యనారాయణ, పట్టణ అధ్యక్షులు సలివోజు సైదాచారి, సీనియర్ నాయకులు మాజీ అధ్యక్షులు బిరుదోజు రామాచారి, పాకమల్లయ్య, బచ్చలకూరి గురువయ్య, లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు అధ్యక్షునిగా నోముల యాదయ్య, కార్యదర్శి దేవరంపల్లి రామరెడ్డి, డైరెక్టర్లు జక్కలి సత్తయ్య, బత్తుల రవి, బొజ్జ సైదులు, పానుగంటి నాగరాజు, రాసమల్ల సైదులు, మన్నె శంకర్, కోఆప్షన్ సభ్యులు పికినీటి ముత్యాలచారి, చిత్రమంతయ్య, ఆమంచి మధు ప్రమాణ స్వీకారం చేశారు. మాజీ అధ్యక్షుడు బచ్చలకూరి గురువయ్య, మాజీ ఉపాధ్యక్షులు పాకలింగయ్య, మాజీ డైరెక్టర్లు రాచకొండగిరి, ముక్కముల ముత్తయ్య, సోమనబోయిన యాదయ్య, నాంపల్లి వెంకన్నలకు సన్మానం చేసి వీడ్కోలు పలికారు.
నల్గొండపట్నం సుందరయ్య సొసైటీ సెంటరింగ్ వర్కర్స్ యూనియన్కి సంబంధించినటువంటి ఎన్నికలు ఈ కాలంలో జరిగినాయి. అధ్యక్షులుగా నోముల యాదయ్య, సెక్రటరీగా వెంకటరెడ్డి, ఉపాధ్యక్షులుగా జయప్రకాష్, మిగతా ఏడుగురు డైరెక్టర్సు, ముగ్గురు కోఆప్షన్ సభ్యులు ఎన్నిక చేసుకోవడం అనేటటువంటి జరిగింది. వాళ్ళకి సంబంధించినటువంటి ప్రమాణ స్వీకార కార్యక్రమం ఈరోజు జరుగుతూ ఉంది. దాంతోపాటు గతంలో పనిచేసినటువంటి డైరెక్టర్స్ అందరినీ కూడా సన్మానించుకునేటటువంటి కార్యక్రమం ముఖ్యంగా జరుగుతూ ఉంది. ముఖ్యంగా నల్గొండ పట్టణంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో బిల్డింగ్ నిర్మాణంలో ఉండేటటువంటి సెంటరింగ్ వర్కర్స్ అందరూ కూడా ఆ రోజు పనిచేసేటటువంటి ఇరవై ఐదు ముప్పై మంది కార్మికులు అందరూ కూడా కలిసి ఈ సొసైటీని ప్రారంభించుకోవడం అనేటటువంటి జరిగింది.
దాదాపు ఇప్పటికీ ముప్పై తొమ్మిది సంవత్సరాలు అవుతా ఉంది ఈ సొసైటీని ప్రారంభించి. ముప్పై తొమ్మిది సంవత్సరాలకి ఇరవై ఐదు ముప్పై మందితో ప్రారంభమైనటువంటి సొసైటీ ఈరోజు మూడు వందల తొమ్మిది మంది సభ్యులతో ఒక పక్కా భవనాన్ని నిర్మాణం చేసేసుకొని సెంటరింగ్లో వచ్చేటటువంటి కార్మికులకు సంబంధించినటువంటి ప్రతి సమస్యని తమ సమస్యగా తీసుకుంటూ కార్మికులు ఎదుర్కొనేటటువంటి అన్ని సమస్యల పరిష్కారానికి వేదిక చూపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక కార్మికులకు సంబంధించినటువంటి అంశాలే కాదు, యాజమాన్యాలకు సంబంధించినటువంటి అంశాలను కూడా ఎవరైనా కార్మికులు పనిచేసి యాజమాన్యాలకు అనుకూలంగా రేట్లు తక్కువ చేసినా లేకపోతే ఇంకోటి చేసినా యజమానిది తప్పైతే యజమానిని మందలించడం, వర్కర్ది తప్పైతే వర్కర్ని మందలించేటటువంటి విధంగా సొసైటీ ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా ముందుకు సాగుతూ ఉంది. ఆ రకంగా ఈ పట్టణంలో సెంటరింగ్ వర్కర్స్ సంబంధించినటువంటి దాదాపు ఐదు నుంచి పదివేల మంది కార్మికులు ఈ రంగంలో ఆధారపడి పనిచేస్తున్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని హక్కుల పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది సిఐటియు సొసైటీ. ముఖ్యంగా నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత తొంభై ఆరులో ప్రారంభించినటువంటి వెల్ఫేర్ బోర్డుని నిర్వీర్యం చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. నిర్మాణ రంగంలో కార్మికులకు ఇచ్చేటటువంటి సెస్సులు, బిల్డింగ్ సెస్లు అనేటటువంటివి ఎవరు బిల్డింగ్ కట్టినా పర్మిషన్ తీసుకుంటే వన్ పర్సెంట్ ఈ కార్మికుల సెస్లోకి చేరి నష్టపరిహారాలు ఇచ్చేటటువంటి విధంగా చనిపోయినటువంటి సందర్భాల్లో కానీ, పిల్లల పెళ్ళిళ్ళకు కానీ, డెలివరీలకు కానీ ఇట్లా అనేక రూపాల్లో మా డబ్బులు మాకే పంపిణీ చేసేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. కానీ దీంట్లో ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి లేదు. కానీ వందల కోట్ల రూపాయలు మా అకౌంట్లో జమ అయిన తర్వాత, ఈ సొసైటీలో వెల్ఫేర్ బోర్డులో జమ అయిన తర్వాత ప్రభుత్వం కన్ను దీని మీద పడి ప్రైవేట్ వాళ్లకు అప్పచెప్పేటటువంటి పని చేస్తూ ఉంది. బజాజు ఇతర కంపెనీలకు అప్పచెప్పేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. దీన్ని సొసైటీగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. దీన్ని వ్యతిరేకిస్తూ గతంలో అనేక ఆందోళనలు చేసాం. భవిష్యత్తులో కూడా నల్గొండ పట్టణంలో అదే రకంగా జిల్లాలో పెద్ద ఎత్తున ఆందోళనలు కొనసాగించేటటువంటి ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వం ఇప్పటికైనా ఈ వెల్ఫేర్ బోర్డులో మార్పులకు సంబంధించినటువంటి విషయంలో వెనక్కి తగ్గకపోతే రాబోయే కాలంలో నిర్మాణ రంగంలో ఉండేటటువంటి ప్రతి కార్మికుడు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేయడం అనేటటువంటి జరుగుతుంది. నిర్మాణ రంగంలో ఉండేటటువంటి కార్మికులకు అరవై సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళకి మినిమం మూడు వేల రూపాయల పెన్షన్ ఉండేటటువంటి విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. అదే రకంగా మా పిల్లల పెళ్లిళ్లకు ముప్పై వేల రూపాయలు ఇస్తున్నారు. ఇది సరిపోయేటటువంటి పరిస్థితి లేదు. మా పిల్లలకు సంబంధించినటువంటి పెళ్ళిళ్ళకు లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు పెళ్ళిళ్ళకు కానుకలు ఇచ్చేటటువంటి పని జరగాలి. డెలివరీలకు లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు ఇవ్వాలి. అదే రకంగా మా పిల్లలు చదువుకోవడానికి అవసరమైన ఉన్నత ఉన్నత చదువులు చదువుకోవడానికి అవసరమైనటువంటి స్కాలర్షిప్స్ కూడా ఈ నిధి నుంచే వసూలు చేసి ఇచ్చేటటువంటి విధంగా ప్రభుత్వం ఆ రకమైనటువంటి చర్యలు చేపట్టాలని చెప్పి ఈ ఈ సొసైటీ సన్మాన కార్యక్రమంలో ప్రభుత్వాన్ని హెచ్చరించడం అనేటటువంటి జరుగుతోంది.
ఈరోజు నూతన కమిటీగా మా సుందరయ్య సొసైటీ సంఘం యూనియన్ సభ్యులు అందరి సమక్షంలో ఏకగ్రీవంగా అధ్యక్షుడిగా నూముల యాదయ్య, కార్యదర్శిగా దేవరపల్లి వెంకటరెడ్డి నేను, ఉపాధ్యక్షుడిగా చిత్త చిత్తబత్తిని జయప్రకాష్ గారు, డైరెక్టర్లుగా నాగరాజు, రాసమల్ల సైదులు, జక్కల సత్తయ్య, మిగతా సభ్యులందరి సమక్షంలో తీర్మానం ఏకగ్రీవంగా అయినాం. ఈ సమావేశం జరిగిన సమావేశానికి మా సభ్యులందరూ వచ్చారు. ఈ సభ్యుల సమక్షంలో ఈరోజు ఈ మా సిఐటి నాయకులు సలీమన్న గారు, దండెంపల్లి సత్తయ్య గారు, సత్యనారాయణ గారు ఈ సమావేశానికి వచ్చారు. ఈ సన్మాన సభలో మా గురించి, మా సమస్యల గురించి కొన్ని విషయాలు వెల్లడించారు. ఆ వెల్లడించిన విషయాలని సంతృప్తిగా పరుస్తున్నామని తెలియజేస్తున్నాం.
ఈరోజు ఈ కార్మికుల సమస్యల మీద గత ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా అనేక సంక్షేమ పథకాల ప్రజల కార్మికుల హక్కుల కోసం పనిచేస్తున్నటువంటి ఈ సొసైటీ ఈరోజు ముందుకు పోతా ఉన్న పరిస్థితి ఉంది. ఈ కార్మికుల హక్కులు కాపాడడంలో వారి వెనుక సిఐటియు పూర్తి స్థాయిలో అండదండలు ఇస్తున్న పరిస్థితి ఉంది. ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ బోర్డులో తీసుకొస్తున్న మార్పుల్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. అదేవిధంగా కార్మికులకు రావాల్సిన హక్కులు కనీసం సంబంధించినటువంటి పెన్షన్ కానీ, తర్వాత వివాహ కానుక కానీ, ప్రమాదాల మరణాల సందర్భంలో వస్తున్న వారిని పెంచాల్సిన అవసరం ఉంది. కానీ ఉన్న సంక్షేమ బోర్డును ఎత్తేయాలనే కుట్ర జరుగుతూ ఉంది. ఇన్సూరెన్స్ సంస్థలకు ఇచ్చి దీన్ని చేతులు దులుపుకునే ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుని ఖండిస్తున్నాం. ప్రభుత్వం విధానంలో మార్పు రావాలి. కార్మికులకు సంబంధించినటువంటి సంక్షేమాన్ని కొనసాగించే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ యొక్క ఈ కార్యక్రమం సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సుందరయ్య సొసైటీ మేము ఎనభై ఐదులో స్థాపించినాం. ఇక్కడి వరకు మంచిగా అభివృద్ధి పొంది చెందింది ప్రజలకు. కానీ ఇప్పుడు నల్గొండ ఓనర్లు కానీ ఇక్కడ సొసైటీ కానీ ఎవరికి అన్యాయం జరిగినా కూడా దాన్ని పరిష్కరించే కాడనే ఉన్నాము కాబట్టి ఆ సొసైటీకి మంచి పేరు వచ్చి ఇప్పటి వరకు కూడా వాళ్ళ సభ్యులు ఎవరైనా, అధ్యక్ష కార్యదర్శులు ఎవరైనా కూడా ఏ రిమార్కు లేకుండా వాళ్ళు చేసిండ్రు.
దయచేసి జర సైలెన్స్ ఉండాలి సభ్యులు, జర మౌనం పాటించారు.
కాబట్టి ఈ సొసైటీ చాలా బలంగా ఇంకా ఎదగాలని, సమస్యలు ఏమన్నా ఏ సభ్యునికి సమస్యలు వచ్చినా ముందుండి చేయాలని, ఓనర్కి నష్టం వచ్చినా కూడా మనం సపోర్ట్ చేయాలనేది నా అభిప్రాయం. మొదటి నుంచి జరిగింది. ఇప్పుడు వీళ్ళు కూడా వచ్చిన నూతన కమిటీ అధ్యక్ష కార్యదర్శులు దీన్ని పాటించుకుంటూ ముందుకు పోవాలని కోరుతున్నాను.